ప్రత్యేకమైన లింగారాయన వాళ్ళ వైఎస్ఆర్ సాయంకి చెందిన వాళ్ళు ఇది మా విజ్ఞానం విజ్ఞానం వరకు హెచ్చరికది నేను కరెంటు నుంచి వచ్చా నేను మా మా ఇంట్లో మనుషుల్లో పడుకొని ఉన్నా ఇవన్నీ వర్క్ అనుకొని ఏదో ప్రజలకు చేతరైన సహాయం చేస్తామని చేతరైన సహాయం చేస్తామని ఈ రాజకీయాల్లో ఉన్నారా మీరు గన పోలింగ్ రోజు ఏదైనా

అన్ని బూతుల్లో నాలుగు బూతులు ఉన్నాయి తప్పకుండా అన్ని బూతుల్లో కూడా మెజార్టీ తీసుకురావాలి ప్రత్యేకంగా లింగాలయాల వైఎస్ఆర్ శాఫికి చెందిన వాళ్లకు ఇది మా విజ్ఞాప విజ్ఞాపండి హెచ్చరిక నేను శాక్షన్ వచ్చా నేను మా ఇంట్లో మనుషులను పోగొట్టుకొని ఉన్నా ఇవన్నీ వద్దనుకొని